అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ACC Member Nagesh గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. నగేష్ గారు, ఏంటి అక్కడ జార్ఖండ్లో హేమంత్ సోరెన్ మంత్రం పనిచేసింది. అటు వయనాడ్లో కానీ ఇటు జార్ఖండ్లో కానీ చూసుకుంటే కాంగ్రెస్ ముందంజలో ఉందని అంటున్నారు. బట్ లీడ్లో వచ్చే అవకాశాలు లేవు వయనాడ్లో అని అంటున్నారు. బట్ అక్కడ ప్రియాంక గాంధీ చూసుకుంటే 2 లక్షలకు పైగా మెజార్టీ మార్క్ చేసేస్తుంది. ఏమంటారు, మీ ఒపీనియన్ ఏంటి?
Good morning Swathantra viewers, good morning again panelist కి కూడా. టు the point చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి we are gaining the pace అనేది ఎక్కువైపోతుంది. చేంజ్, మార్పు కోసం అన్న అదేదే తాపే ఏమంటారు ఫైట్ చేంజ్ అవ్వాలి అక్రాస్ the nation, బీజేపీకి ఆల్టర్నేట్ గా కాంగ్రెస్ రావాలన్న కోణం అది పెరుగుతుంది, రోజు రోజుకు పెరుగుతుంది. దానికి ఎగ్జాంపులే ఈ జార్ఖండ్ కావచ్చు, వయనాడ్ కావచ్చు.
మరి మహారాష్ట్రలో ఎందుకు కోరుకోవట్లే మార్పు ప్రజలు?
ఎస్,
మహారాష్ట్రలో ఎందుకు కోరుకోవట్లేదు? స్వయంగా సీఎం వెళ్ళి అక్కడ ప్రచారం చేశారు, వాళ్ళకి పోటీగా ఎన్డీఏ కూటమి కూడా ప్రచారం చేసింది.
యా,
అయినప్పటికీ కూడా అంటే సీఎం చెప్పిన వాస్తవాలు ఏవి ప్రజలు అక్కడ నమ్మలేదు అని అనుకోవచ్చా? ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో, కర్ణాటకలో ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయో అక్కడ ప్రజలకు తెలుసు కాబట్టి ఇంప్లిమెంట్ చేయలేదు అనుకోవచ్చా?
లేదు, ఇప్పుడు అదర్ రాష్ట్రాల నుంచి మన సీఎం గారు రావడం, కర్ణాటక నుంచి సీఎం గారు రావడం, ఓ పార్టీ ఐడియాలజీని బేస్ చేసుకొని మాట్లాడతారండి ఎప్పుడైనా సరే. కాంగ్రెస్ చేయబోయే పనుల గురించి మాట్లాడుతుంది, కాంగ్రెస్ చేసిన పనుల గురించి మాట్లాడింది. మీరు అందుకే చూస్తే రేవంత్ అన్న గారు మాట్లాడినప్పుడు మేము 6 గ్యారంటీస్ రూపంలో కావచ్చు, వెల్ఫేర్ స్కీమ్ లో లోన్ వేవర్షిప్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, జాబ్ క్యాలెండర్ కావచ్చు, మైత్రి క్లినిక్స్ కావచ్చు, ప్రతి పంచాయతీ స్కూల్ కావచ్చు, ఇవన్నీ మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మహారాష్ట్రలో ఆయన స్పీచ్ లో, ఆయన స్టేట్మెంట్ లో ఆయన క్లియర్ కట్ చెప్పారు. కానీ అక్కడున్న సిచ్యువేషన్ ఏంటి, ఏక్నాథ్ షిండే రావడం కానివ్వండి, ఈ శివసేనని మొత్తానికి జీరో చేసేసి, అంటే ఉద్ధవ్ ఠాక్రే లీగల్ హైర్ అంటే ఎవరు జనరల్ గా బాల్ ఠాక్రేకి ఉద్ధవ్ ఠాక్రే, ఆదిత్య ఠాక్రే ఈ రూపంలో ఉండాల్సిన శివసేన ఈ రోజు ఏక్నాథ్ షిండే చేతుల్లో వెళ్ళిందా, వీళ్ళు ఇచ్చారా బీజేపీ వాళ్ళు? ఓ సపరేట్ గేమ్ ఆడారు మహారాష్ట్ర ప్రజలకి. కానీ అల్టిమేట్ గా మహారాష్ట్ర ప్రజలకి ఇక్కడ కొన్ని రకాలుగా చేంజ్ అనేది చాలా అవసరం అన్నది మహారాష్ట్ర ప్రజల్లో కూడా ఉంది. మీరు విదర్భ రీజియన్ చూసుకోవచ్చు, మరాఠ్వాడ చూసుకోవచ్చు, ఔరంగాబాద్ రీజియన్ చూసుకోవచ్చు, పేదరికంతో అల్లాడుతుంది రాష్ట్రం మొత్తం. యువతకు అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంది, రైతులు సూసైడ్ మహారాష్ట్రలో నంబర్ 1 ఉన్నాయి. అంటే బీజేపీ గవర్నమెంట్, అక్కడ ఉన్న మహాయుతి గవర్నమెంట్ అది ప్రజలకి, పేద ప్రజలకి గవర్నెన్స్ అందించడంలో ఫెయిల్ అయ్యింది. అక్కడ లోకల్లో ఉన్న వ్యతిరేకత, యాంటీ ఇంకుబెన్సీ కాంగ్రెస్ కి అయితే డెఫినెట్ గా ఓట్ బ్యాంక్ రూపంలో అయితే పాజిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మేము ఇప్పటికీ ఎగ్జిట్ పోల్ మీరు చూస్తే హర్యానాలో ఎగ్జిట్ పోల్ మాకు సర్ప్రైజ్ ఇచ్చాయి.
మేము డెఫినెట్ అన్న వ్యక్తి మాకు డెఫినెట్ గా రాలేకపోయింది. కానీ మహారాష్ట్రలో ఎగ్జిట్ పోల్ కి భిన్నంగా తీర్పు రాబోతుంది. మనం ఫస్ట్ ప్రిడిక్ట్ చేయలేము ఇవన్నీ. లాస్ట్ మీరు లాస్ట్ 5-7 ఇయర్స్ నుంచి, ఆ 10 ఇయర్స్ నుంచి ఎగ్జిట్ పోల్ బీజేపీ ఏమంది, is bar to పార్ అన్నది 220K నిమిత్తమైంది. అంటే ఇలాంటి స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఎగ్జిట్ పోల్ అనేది ఎన్నటికీ ఎగ్జాక్ట్ అవ్వట్లేదు. ఓ ఏజెన్సీ ఓ పార్టీకి, అది బీజేపీకి ప్రలోభ అంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అలా ఫేవరిజం నెంబర్స్ చూపిస్తుందేమో, ప్రజల్ని సైకలాజికల్ గా కొంచెం మార్చాలి అన్న కోణంలో బీజేపీ స్ట్రాటజీ ఉండొచ్చు.
అవును.
కానీ కాంగ్రెస్ పార్టీ ఎట్టకేలకి మీరు చూసుకోండి, బీజేపీ మన దౌర్భాగ్యం కూడా అనొచ్చు దీనికి. బీజేపీలో మన ప్రైమ్ మినిస్టర్, సోకాల్డ్ మన ప్రైమ్ మినిస్టరే అనాలి, BJP prime minister last 10 years లో చేసింది ఏంది అంటే ఎలక్షన్ కంపెయిన్ లో అసలు ప్రచారం ఎలా చేశారండి? మస్జిద్, ముజ్రా, మందిర్ ఇదే చేశారు తప్ప లాస్ట్ 10 ఇయర్స్ లో మీరు పేదరిక నిర్మూలన కోసం ఏం చేశారు, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చారు, ఈ దేశానికి అద్భుతమైన చట్టం ఏమైనా ఇచ్చారా ఇంతవరకు అంటే ఏం లేదు. ఆర్డినెన్స్ రూపంలో 70 to 80% చట్టాలు తీసుకొచ్చారు బీజేపీ. ఇవన్నీ ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ ఒక్కటిగా తీసుకెళ్తుంది. కానీ ఇండియా అలయన్స్ అనేది మల్టీ బ్రెయిన్స్ అండి. ఇండియా అలయన్స్ ఫామ్ అవడమే సక్సెస్. కానీ ప్రతి ఒక్క థాట్ ప్రాసెస్ ని అటు మమతాజీ ఉండొచ్చు, ఇటు ఎన్డీఏ ఉండొచ్చు, డిఎంకే ఉండొచ్చు, ప్రతి ఒక్కరిని మనం లైన్ లో తీసుకురావడానికి time.
ఓకే ఓకే Nagesh గారు ఓకే. ఇప్పుడు వైనాడ్లో కానీ జార్ఖండ్లో కానీ పాజిటివ్గా ఉన్నారు కాబట్టి Congress that is fine, okay. నిజంగా ఒకవేళ వైనాడు మినహా అటు మహారాష్ట్రలో కానీ ఇటు జార్ఖండ్లో కానీ నిజంగా కాంగ్రెస్ లేకపోయి ఉంటే కనుక, రాకపోయి ఉంటే కనుక జాతీయ స్థాయిలో అసలు ఆ పార్టీకి ఎటువంటి ప్రాచుర్యం కలిగి ఉండేది, ఎలాంటి దెబ్బ తగిలి ఉండేది అంటారు ఒకవేళ ఇన్ కేస్ నెగిటివ్ మాట్లాడితే?
Yeah, let's speak it. ఇప్పుడు పాజిటివ్ మాట్లాడుతున్నప్పుడు నెగిటివ్ మాట్లాడటంలో తప్పు లేదు. Because I'm to a future aspiring politician, fact కి ఎంత దగ్గర ఉంటే అంత మంచిది. మహారాష్ట్ర మాకు ఒకవేళ రాకపోతే కొంచెం చాలా పెద్ద మాకు డెంట్ ఉంటది. ఒకటి సైకలాజికల్ గా డెంట్ ఉంటది, ఎందుకంటే హర్యానా కోల్పోవడమే సైకలాజికల్ గా డెంట్ మాకు. ఇప్పుడు మహారాష్ట్ర మీద అది ఎఫెక్ట్ చూపిస్తుంది ఎంతో కొంత. We can't ignore this fact.
అవును అవును.
The same time దీని ఫ్యాక్ట్ కరెక్షన్ కోర్స్ లో మేము ఏం చేయబోతున్నాం అంటే మా నాయకుడు అంటారు చూడండి, సత్యాన్ని బేస్ చేసుకొని యథావిధిగా పోరాటం అనేది మాదో సంఘర్షణ అండి. నేను శేరిలింగంపల్లి కాన్స్టిట్యుయెన్సీలో మాదాపూర్ కార్పొరేటర్ గా నేను పోటీ చేశాను, అప్పుడు ఓడిపోయాను, ఇప్పుడు కూడా బరిలో ఉండాలన్న తాపత్రయం. ఆ యథావిధిగా ఆ సంఘర్షణ అనేది లాంగ్ టర్మ్ బ్యాటిల్ మీరు డిజైన్ చేసుకోవాలి. అందులో కోణంగానే రాహుల్ గాంధీ గారు నిన్న చూడండి, అదాని ఎంత పెద్ద స్కామ్ లో ఉన్నారు, అక్కడ యునైటెడ్ స్టేట్ లో అక్కడ ఏజెన్సీస్ ఆయనకి కన్విక్ట్ చేశాయి. He's a culprit there, corruption చేశారు, 20,000 కోట్లు కల్పిట్ చేశారు. అదే ఇప్పుడు మహారాష్ట్రలో అదాని స్పాన్సర్డ్ ఎలక్షన్స్ ఇవి, అదాని స్పాన్సర్స్ ఎలక్షన్లు ఇక్కడ ఉన్న ప్రజానికానికి ఎన్నటికీ మంచి చేయవండి. అదే డైరెక్టివ్ ప్రిన్సిపల్ ని బేస్ చేసుకొని ఆ సంవిధాన్ని బేస్ చేసుకొని మనం పేద ప్రజానికానికి ఏం చేయలేము. ఇక్కడ మళ్ళీ క్యాపిటలిస్ట్ రూలింగే ఉంటది. మీరు మోడీ గారు కలుపుకున్నా ఇక్కడ ఏం చేయలేరు. ఇక్కడ మోడీ గారి ఇన్ఫ్లుయెన్స్ కాదండి, ఇది అదాని గారి ఇన్ఫ్లుయెన్స్. ఒకవేళ బీజేపీ మహారాష్ట్రలో పాజిటివ్ టర్న్ తీసుకుంటుందంటే not only Adani, it's a capitalist.
పూంజీపతిలు ఎక్కువైపోయారు. మీరు చూడండి, అర్బన్ సెంటర్స్ లో BJP is gaining strength. Why? Because they were sober. ఇప్పుడు అర్బనైజ్ క్లాస్ లో ఎవరు ఉంటారండి? మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉండవండి. Cottage industry Maharashtra is complete, అది hub of the nation. Cottage industries లో మేజర్ ఉంటాయి అక్కడ క్లస్టర్స్. అలాంటి క్లస్టర్స్ లాస్ట్ 10 ఇయర్స్ లో మీరు చూస్తే మూతపడ్డాయి 70%.
ఇంకోటి అంటే శివసేన వర్గం కూడా అసంతృప్తిగా ఉన్నారని ఒక కారణం కూడా అనుకోవచ్చు కదా. ఎందుకంటే ఒక టైంలో అంటే స్టార్టింగ్ వెరీ స్టార్టింగ్ శివసేనని మీరు చాలా బాగా యూజ్ చేసుకున్నారు, కానీ తర్వాత తర్వాత లోక్సభలో సీట్లు వచ్చిన తర్వాత శివసేనని కొంత నెగ్లెక్ట్ చేశారన్న కామెంట్స్ కూడా వినిపించాయి కాంగ్రెస్.
లేదమ్మా, అది అబ్సల్యూట్లీ రాంగ్. మీరు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎవరిని ఇగ్నోరెన్స్ లో పెట్టదు. కాంగ్రెస్ పార్టీలో డెమోక్రటిక్ వాల్యూ యొక్క కమిట్మెంట్ ని బేస్ చేసుకొని పరిపాలన అందిస్తుంటది. ఇక్కడున్న బీఆర్ఎస్ నాయకత్వం కాంగ్రెస్ పార్టీలో వచ్చినప్పుడు కూడా కొన్ని కమిట్మెంట్స్ తీసుకుంటారు, వాళ్ళకి న్యాయం చేస్తారు, అదే దిశగా ఉంటారు కాంగ్రెస్ పార్టీ. అక్కడ కూడా అంతే. హర్యానాలో మాకు ఆప్ అనేది కావచ్చు, రైతులు ఇండిపెండెంట్ గా నిలబడడం కావచ్చు, ఇవన్నీ కొంచెం డిసడ్వాంటేజ్ గా మారాయి తప్ప ఇక్కడ మహారాష్ట్రలో మాకు పాజిటివ్స్ ఉన్నాయి. ఇప్పుడు శివసేన మీరు అంటున్నారు చూడండి, శివసేనలో ఏక్నాథ్ షిండే పుట్టుకు రావడము, బాల్ ఠాక్రే లీగల్ హైర్స్ ఎవరమ్మా? ఉద్దవ్ ఠాక్రే, ఆదిత్య ఠాక్రే, జెన్యున్ గా వాళ్ళు ఉండాలి కదా. కానీ ఈ రోజు శివసేనలో ఏక్నాథ్ షిండే ఉన్నారు. అంటే ఇది అభూత కల్పన చూపించింది ఎవరు? ఈ బీజేపీ గవర్నమెంటే, ఈ మోడీయే, ఇదే అదాని గ్రూపే. ఈ ఎన్ని రోజులు మబ్బి చేస్తారు? కానీ మా నాయకుడు వాస్తవాన్ని బేస్ చేసుకుని మాట్లాడుతున్నాంగా మేము. నేను ఇందాక కూడా అన్నా మీకు, మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ మహారాష్ట్రకి backbone, right, economic hub of the nation Maharashtra. అలాంటి మహారాష్ట్రలో క్యాపిటలిస్ట్లే ఓవర్టేక్ చేసుకుంటారు.
రైట్.
అక్కడ వెల్ఫేర్ ఉండదు, డెమోక్రటిక్ ప్రాసెస్ ఉండదు.
రైట్.